నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ రేంజ్ పరిధిలో చెంచు యువకుడిపై పెద్ద పులి దాడి చేసింది. కొత్తపల్లి మండలం సదరంపెంట చెంచుగూడానికి చెందిన పులిచర్ల అంకన్న పెద్ద పులి దాడిలో తీవ్ర గాయాల పాలయ్యాడు. గూడెం శివారులో బహిర్భూమి కోసం వెళ్లిన అంకన్నపై ఒకేసారి పెద్ద పులి దాడి చేసింది. దీంతో భయపడ్డ యువకుడు ఒక్కసారిగా కేకలు పెట్టడంతో కేకలను గమనించిన గూడెం వాసులు యువకుడి వద్దకు పరిగెత్తారు. గూడెం వాసులను చూసిన పెద్ద పులి అడవిలోకి వెళ్లిపోయింది. పులి దాడిలో ప్రాణాలతో బయటపడ్డ చెంచు గిరిజనుడిని మెరుగైన వైద్య సేవల కోసం ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ సంఘటనతో గూడెం చెంచువాసులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ సంఘటనను తెలుసుకున్న శ్రీశైలం ఐటీడీఏ పీఓ వెంకటేశ్వర ప్రసాద్ స్పందించారు. అటవీ శాఖ అధికారులతో అంకన్న పరిస్థితిపై వాకబు చేసి I T D A deputy D M and H O ద్వారా మెరుగైన వైద్యం అందించే దిశగా చర్యలు చేపడుతున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ రేంజ్ పరిధిలో చెంచు యువకుడి పెద్దపులి దాడి చేసింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, ఈ ఆత్మకూరు అటవీ రేంజ్లో పెద్దపులి అక్కడ ఉన్నటువంటి గూడెం వాసుల మీద ఒక యువకుడి పైన దాడి చేస్తున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అతని ఇప్పుడు ప్రస్తుతం వైద్యం అందిస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అంకం అన్న పరిస్థితి ఎలా ఉంది? దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ముఖ్యంగా నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ రేంజ్ పరిధిలోని ఒక యువకుడిపై అంటే చెంచు యువకుడిపై పెద్ద పులి నిన్న రాత్రి దాడి చేసిన సంఘటన ఇక్కడ వైరల్ గా మారింది. ముఖ్యంగా ఈ యొక్క కొత్తపల్లి మండలం సదరంపేట ఈ యొక్క చెంచుగూడానికి సంబంధించి పులిచెర్ల అంకన్నపై ఈ యొక్క పెద్ద పులి దాడి చేయడం సంఘటన అయితే ఇక్కడ తీవ్ర కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాత్రి అంటే బహిర్భూమికి వెళ్ళే క్రమంలో ఈ అంకన్న ముఖ్యంగా ఆ శివారు ప్రాంతానికి వెళ్ళిన వెంటనే అది పులి ఒక్కసారిగా దాడి చేయడంతో అప్రమత్తమైన ఈ యొక్క అంకన్న వెంటనే దాని నుంచి అయితే దేవుని దయ వలన అయితే తప్పించుకోవడం జరిగింది. అప్పటికి పెద్ద పులి దాని ఉగ్ర రూపంతో ఆల్రెడీ దాడి చేసే క్రమంలో భుజాల మీదను అలాగే చేతి పైన లోతైన గాయాలైతే తగలడంతో అక్కడ నివ్వెరపోయాడు. ఆ భయంకరమైన కేకలు ఒక్కసారిగా పెట్టడంతో అక్కడ గూడెం ప్రజలు కూడా అంటే ఎక్కువ శాతము గూడెం ప్రజలు పక్క పక్కనే ఆ యొక్క గుడిసెలు వేసుకొని అలాగే వంటను సైతం బయటనే చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఆ ఒక రాత్రి వేళ సంబంధించి అయితే వాళ్ళు తప్పనిసరిగా ఆ యొక్క గుడిసెల్లోకి అయితే వెళ్ళి వాళ్ళు పండుకుంటారు. అయితే ఈ క్రమంలో ఆ కేకలను గమనించిన ఆ యొక్క గూడెం వాసులు కూడా పెద్ద ఎత్తున కేకలు గట్టిగా పెట్టడంతో ఆ పెద్ద పులి ఆ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఈ మధ్యల కాలంలో పులుల సంఖ్య కూడాను ఎక్కువ సంఖ్య పెరిగిపోయింది. ముఖ్యంగా ఈ యొక్క నల్లమల అటవీ ప్రాంతంలో ముఖ్యంగా వన్యప్రాణులు సంచరించే క్రమం ఎక్కువైంది. ఇటు పెద్ద పుళ్ళు కావచ్చు, చిరుత పుళ్ళు కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, అలాగే ఈ వన్యమృగాలు పెరగపోవడంతో ఆ ఆహారం కోసము ఎక్కువ శాతము చుట్టుపక్కల ఉన్న యొక్క ఆ గిరిజన గూడెలు కావచ్చు, అలాగే ఆ పల్లెలు కావచ్చు, ఆ పల్లె ఆహారం కోసం ఇటు కుక్కలను, అలాగే ఆ ఏ అయితే వారికి ఆహారంగా కావాలో వాటిని తీసుకొని వెళ్ళే క్రమం అయితే ఇక్కడ పెద్ద పుల్లకు మాత్రము ఆ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క చెంచు గిరిజనుడు అయితే అప్రమత్తంగా ఉండడంతోనే బయటపడ్డాడు. అయితే గాయపడిన ఈ యొక్క అంకణను అయితే మనము ఆ దేవుడి దయ వల్ల ఈ ఆత్మకూరు అటవీ రేంజ్ పరిధిలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలకైతే తరలించారు. ముఖ్యంగా ఐటీడీఏ పిఓ అంటే చెంచుకు సంబంధించిన సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ శ్రీశైలం పీటీజీ చెంచు సంబంధించిన ప్రాజెక్ట్ అధికారి వెంకట శివప్రసాద్ వెంబడే స్పందించి అటవీ శాఖ అధికారుల వాకబు చేసి వారి ద్వారా ఆ యొక్క డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అంటే ఐటీడీఏ సంబంధించిన ఒక ప్రత్యేక వైద్య అధికారి కూడా ఉంటారు. ఈ చెంచుగూడెలకు సంబంధించి నంద్యాల, అలాగే ప్రకాశం, గుంటూరు సంబంధించిన యొక్క ఈ ప్రాంతాలకు సంబంధించి ఒక డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ సంబంధించి వీళ్ళకి వైద్యం అందిస్తూ ఉంటారు. అయితే ఆయన ఆయన అప్రమత్తం చేయడంతో ఎప్పటికప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఆ ప్రభుత్వ వైద్యశాలకు ఆ డాక్టర్ల ద్వారా సమాచారం తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అయితే ఆత్మకూరు తరలించారు. అక్కడ చికిత్స చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ఈ పరిస్థితి మాత్రం ప్రతిసారి ఇక్కడ నెలకొని ఉంది. ఇది ఇటీవలనే ఆ పెద్ద పుల్లు కూడా సంచరిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం అయితే శ్రీశైల యొక్క ఏరియా కావచ్చు, అంటే రాజీవ్ ఆ శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి మొత్తం ఈ ఇది వరకు నలభై మూడు నలభై నాలుగు ఉండే పెద్ద పులులు ఏకంగా ఎనభై ఏడు పెద్ద పులుగా ఇప్పుడు ఈ గణాంకాల్లో తెలియంది. ఐదు వందల పదహైదుకు పైగా ఈ యొక్క చిరుత పులులు కూడా పెద్ద ఎత్తున వృద్ధి చెందినట్లు కూడా అధికారులు మనకు తెలిపిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ పెద్ద పులులకు సంబంధించి అటవీ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వార్న్ చేస్తున్నప్పటికీ చెంచుగూడెంలో సంబంధించిన చెంచులు మాత్రము బయటికి రాని పరిస్థితి ఉంది. వాళ్ళకి స్థిర నివాసాలు ఏర్పరుస్తాము, ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తుంది. అలాగే RDT సంస్థ ద్వారా కూడాను వీళ్ళకి ఆ ఇల్లును కట్టించి తద్వారా వీళ్ళని జనజీవన స్రవంతికి తీసుకురావాలని ఎంతో ప్రయత్నించినప్పటికీ ప్రభుత్వం యొక్క ఆ యొక్క చర్యలు మాత్రం విఫలమవుతున్నాయి.
Right right right
ఎందుకంటే వాళ్ళు కేవలం వేట ద్వారాను అలాగే అటవీ ఫలాలను సేకరించే రీతిలో వీళ్ళు కేవలం ఈ యొక్క అడవులకు వెళ్లే క్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ జీవన విధానానికి అలవాటు పడడము, తద్వారా వాళ్ళు అడవిని వదలని పరిస్థితి అయితే ఉంది. అయితే చెంచుకు సంబంధించి అయితే వాళ్ళు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటారు.
right right
అయితే ఇది ఒక దాడి మాత్రము చాలా ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే అక్కడ నెలకొంది. ఆ చెంచు గూడెం సంబంధించిన ఆ ప్రజలంతా కూడాను భయాందోళనకైతే గురవుతున్న పరిస్థితి ఉంది. Rahim.
right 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 Shyam, right, thank you.